హాయ్ ఫ్రెండ్స్, నల్ల నువ్వులతోటి లడ్డు చేసుకునే విధానం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రోజుకో లడ్డు తీసుకుంటే కనుక కాల్షియం అనేది మనకు మంచిగా ఉంటుంది. ఏ విధంగా లడ్డు చేసుకోవాలనో ఏమేమి కావాలనో చూపిస్తా చూడండి. నేను రెండు టేబుల్ స్పూన్లు అవిసె గింజలు తీసుకున్నానండి. సిమ్లే కళ్ళ పెట్టేసి ఆ విధంగా ఏం చేసుకోవాలి, మనం చిటపటలాడేటట్టు ఏం చేసి పక్కకి చల్లారి పెట్టుకోవాలి. సిమ్లే కళ్ళ పెట్టుకొని ఆ విధంగా ఫస్ట్ అవిసె గింజలు అనేది ఏంచి పక్కకు పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ వచ్చేసి నల్ల నువ్వులు వేయించుకుంటున్నాను. ఇవి కూడా సిమ్లే కళ్ళ పెట్టేసి బాగా చిటపటలాడేటట్టు ఉన్నప్పుడు మంచిగా మనం పక్కకి తీసేసుకోవాలి. హైలో పెడితే కనుక మాడిపోతాయి. సిమ్లే కళ్ళ పెట్టుకొని చిటపటలాడేటప్పుడు మనం పక్కన ప్లేట్లోకి వేసేసి చల్లార పెట్టుకోవాలి. ఆ విధంగా నేను అవిసె గింజలు, నువ్వులు, బెల్లం 300 గ్రాముల బెల్లం అనేది సన్నగా తురిమి పెట్టుకున్నాను. మనం చాకుతో కానీ సన్నగా అట్లా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి వచ్చేసి నేను ఫస్ట్ అవిసె గింజలు అనేది వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అవిసె గింజలు కూడా మంచిగా చాలా మంచిది. అవిసె గింజలు కూడా వేసుకోవడం వల్ల అవిసె గింజలు, నల్ల నువ్వులు అనేది వేసేసి 2 రౌండ్లు అనేది తిప్పేస్తున్నాను. ఆ విధంగా 2-3 రౌండ్లు తిప్పేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లం అనేది వేసేసుకోవాలి. బెల్లం కూడా మంచిగా అట్లా వేసేసి ఒక మంచిగా 2-3 రౌండ్లు అనేది మనం తిప్పేసుకుంటే కనుక మొత్తం అంతా బెల్లము, నువ్వులు, అవిసె గింజలు మొత్తం అంతా కలిసిపోతాయి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి మంచిగా కలిసిపోయాయి చూడండి. బెల్లం కూడా బాగా మొత్తం అంతా కలిసిపోయి మెత్తగా అంతా మనకు లడ్డు కట్టుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత నేను నెయ్యి అనేది, ఆవు నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. ఒక 3-4 స్పూన్లు మీ ఇష్టం ఉంటే వేసేసుకోవచ్చు, లేకంటే వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను 3-4 స్పూన్లు నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. వేసేసి మొత్తం అంతా కిందికి మీదికి మొత్తం కలిసేటట్టు కలబెట్టి మనం నువ్వుల లడ్డు అనేది చేస్తా చూడండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి ఈ విధంగా చేసుకుంటే కనుక. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని ఇక రాని వాళ్ళు కూడా ఒకసారి చూస్తే కనుక చేసుకోగలుగుతారు, మంచిగా ఉంటుంది.
ఆ విధంగా కలిపేసిన తర్వాత మనకు మన ఇష్టం, మన చిన్న సైజు కావాలంటే చిన్న సైజు లడ్డు అయినా చేసుకోవచ్చు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు లడ్డు అయినా చేసుకోవచ్చు. ఆ విధంగా లడ్డు అనేది చూడండి, మనం ఆయిల్ ఏం నెయ్యి అద్దుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను నెయ్యి వేసుకున్నా కాబట్టి మంచిగా రౌండ్గా అనేది మనకు లడ్డు నువ్వుల లడ్డు అనేది వచ్చేసింది చూడండి. నువ్వుల్లోనే బాగా ఆయిల్ అంతా ఉంటుంది కాబట్టి మనం నెయ్యాల్సిన అవసరం కూడా లేదు. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకంటే వద్దు. నేను వేసుకున్నాను. ఆ తర్వాత రెండోది కూడా చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. చూడండి, రెండోది కూడా మంచిగా ఎంత రౌండ్గా అనేది వచ్చేసిందో. నువ్వుల లడ్డు రెడీ అండి. మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్ అండి.